జై భీమ్. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఈరోజు ఈ నెల ఏప్రిల్ మాసంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా మన అందరము ఇక్కడ కలుసుకోవడం జరిగినది. దీనికి బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఏదైతే భూపాలపల్లి జిల్లా శాఖ అధ్యక్షత వహిస్తుంది. కాబట్టి మిత్రులు అందరూ ఈ యొక్క ఆహ్వానం మేరకు వచ్చి మనము ఒక నాలుగు మాటలు పూలే గారి గురించి మాట్లాడుకునే సందర్భం ఇది. ఇది సంతోషకరమైన సందర్భం. నిజంగా కూడా ఈ నెలలో మొన్న రాహుల్ సాంకృత్యాయన్ గారి బర్త్డే, ఇవాళ మన పూలే గారి బర్త్డే, రేపు ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి బర్త్డే. ఈ నెలలో ఇన్ని అద్భుతమైన వ్యక్తులు, వీళ్ళు మహనీయ వ్యక్తులు మనకు ఈ రోజున జన్మించడం మనకు చాలా సంతోషకరం. ఈ సంతోషకరమైన నెలను ఇలా జరుపుకోవడం కూడా మనకు చాలా సంతోషం. అయితే మిత్రులారా, నేను ఒక రెండు విషయాలు పూలే గారి గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు తెలుసు, పూలే గారు 1827లో పుట్టారు. ఏప్రిల్ 9 తారీఖు రోజు, 11 తారీఖు రోజు ఈ రోజు పుట్టారు. అయితే అంతకుముందు ఒక చరిత్ర జరిగింది మిత్రులారా. 1818లో జనవరి 1వ తారీఖున పూణేలో ఒక చరిత్ర జరిగింది. అది భారతదేశ చరిత్రలో నమోదు చేయబడింది. అది భీమా కోరేగావ్ యుద్ధం అంటారు. భీమా కోరేగావ్ నది అని ఒక నది పక్కన అదొక చరిత్ర జరిగింది. భారతదేశంలో ఆ యుద్ధం తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఎంటర్ అయ్యారు మిత్రులారా. ఆ భీమా కోరేగావ్ యుద్ధంలో మన మహర్ సైనికులు లేదా మహారాష్ట్ర సైనికులు ఎవరైతే ఉన్నారో, అంటరాని కులాలకు చెందిన సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యుద్ధం చేసి భారతదేశంలో పీష్వా ఏదైతే బాజీరావు వాళ్ళు ఉన్నారో ఆ రాజ్యాన్ని కూల్చారు మిత్రులారా. అది మహత్తరమైన పోరాటం భారతదేశంలో జరిగింది, చరిత్రకారులకు తెలుసు. తర్వాత సరిగ్గా 1827లో మరొక చరిత్ర, మళ్ళా భారతదేశం స్థితిగతులు మార్చడానికి భారతదేశంలో ప్లాసీ యుద్ధం తర్వాత భారతదేశంలో రెండో యుద్ధమైన భీమా కోరేగావ్ యుద్ధం తర్వాత మూడోటి జరిగింది మిత్రులారా, అదే మహాత్మా జ్యోతిబా పూలే గారి జననం. అది భారతదేశ చరిత్రను మలుపు తిప్పే స్థితి. భారతదేశం ఒక లైన్ గా పోతున్న క్రమంలో ఆ లైన్ ఉన్న పోతున్న క్రమాన్ని జ్యోతిబా పూలే గారు ఆ పుట్టడము, అప్పటి నుంచి కథ మళ్ళా వేరేగా మలుపు తిరిగింది. ఎప్పుడైతే జ్యోతిబా పూలే గారు ఆయన 13వ ఏట మ్యారేజ్ జరిగింది మిత్రులారా. 9 ఏళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు సావిత్రిబాయి, అమ్మ సావిత్రిబాయి పూలేను. అప్పుడు జరుగుతున్న క్రమము ఆయన తోటి స్కూల్లో చదువుకుంటున్న ఒక అబ్బాయి, ఇద్దరు ఆయన క్లాస్మేట్ పెళ్లికి పోతాడు. పెళ్లిలో చాలా అవమానపడతాడు.
మీరు శూద్ర కులానికి చెందిన వాళ్ళు, అప్పుడు కులం ఎక్కువగా ఉంది, మీరు శూద్ర కులానికి చెందిన వారు, మీరు ఎట్లా మా ఇంటికి వస్తారు, మా యొక్క పెళ్లికి ఎట్లా వస్తారని వాళ్ళు అవమానించడం వల్ల, నిజంగా కూడా ఆయన సోపతిదారుడు అవమానించలేదు, కానీ వాళ్ళ కుటుంబానికైతే ఉంటది కదా, వాళ్ళు అవమానించడం వల్ల ఆయన చాలా బాధతో నచ్చి వాళ్ళ నాన్నకు చెప్తాడు, నాన్న నన్ను అవమానం జరిగింది, మనం ఎవరిమి అసలు అన్నప్పుడు, అప్పుడు గోవిందరావు పూలే గారు చెప్తారు, మనము శూద్రులము, మనము బ్రాహ్మణుల పెళ్లికి పోరాదు, వాళ్ళు పెద్ద కులము అని చెప్పినప్పుడు ఆయన ఈ కులం ఏంది అనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన క్రమంలో ఏమైంది తెలుసా మిత్రులారా? ఆయన ఒక చెట్టు కింద కూర్చొని చాలా బాధపడుతుంటాడు. నాకు బాగా అవమానం కలిగింది, నాకు బాగా అవమానం కలిగింది అని బాధపడుతున్న క్రమంలో ఒకటి జరుగుతుంది మిత్రులారా. అప్పుడే దళితులు ఎవరైతే అంటరాని కులాలుగా చెప్తున్న ఒక గుంపు అక్కడి నుంచి ముందు నుంచి ప్రయాణం జరుగుతున్న క్రమం, ఆ గుంపు ప్రయాణం జరుగుతున్న క్రమంలో వారికి ఏమున్నాయి చెప్పాలా? వాళ్లకు మెడలో కుండ ఉంది, నడుముకు తాటాకులు ఉన్నాయి, మెడలో కుండి ఉంది, ముడ్డికి ముంత ఉంది, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంట ఉంది. ఆయన వాళ్ళు చూసుకుంటా పూలే గారిని చూసుకుంటా నవ్వుతూ పోతాంటారు. ఏ మీరు నన్ను చూసి నవ్వుతున్నారేంటి, మీ పరిస్థితే ఘోరం అధ్వానం ఉంది కదా అంటే, ఈ అవమానాలు మాకున్న అవమానాలు నీకు జరిగినాయా? మేము ఆల్రెడీ ముడ్డికి ముంత, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంటతో తిరుగుతున్నాము, మా పరిస్థితి ఇంకా ఘోరం ఉందని నవ్వినప్పుడు ఆయన అప్పుడు అర్థం చేసుకుంటారు మిత్రులారా. వాళ్ళకు ముడ్డికి ముంత ఎందుకుంది, నడుముకు తాటాకులు ఎందుకుంది, వాళ్ళు ఊడ్చేది వాళ్ళే, వాళ్ళు నడిచేది వాళ్ళు ఎట్లా ఊడ్చుకోవాలి? వాళ్ళ మెడలో కుండ ఉంది మిత్రులారా, ఆ కుండ ఊడ్చుకోవాలి, ఊడ్చి ఆ కుండ కింద ఉమ్మడానికి ఈ దేశంలో లేదు. భారతదేశంలో పందులు తిరిగిన ఏరియా ఉంటది, కుక్కలు తిరగచ్చు, కానీ భారతదేశంలో దళితులు అంటరాని కులాలు తిరిగే స్థితి లేదు. ఆ స్థితిని చూసి ఏమనుకున్నాడంటే పూలే గారు, అమ్మ ఈ పరిస్థితి మార్చాలి అనుకున్నాడు. ఆ ఒక అనుకున్న ఏదైతే న్యూటన్కు ఏదైతే పండు కింద పడితే ఇది ఎందుకు కింద పడ్డదన అన్న ఒక ఆలోచన నుండి ఏదైతే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని కనుగొనబడ్డది కదా మన ప్రపంచంలో గురుత్వ సిద్ధాంతము, అట్నే ఆయనకు ముడ్డికి ముంత, నడుముకు తాటాకులు, మెడలో కుండ, చేతిలో గంట ఉన్న దళిత కులాలను చూసిన తర్వాత ఆయన ఆలోచన మారింది మిత్రులారా. అప్పటి నుంచి ఆయన ప్రయాణంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ప్రయాణం అసలు ఏమీ మాట్లాడలేదు, ఒక కులానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆయన సిద్ధాంతానికి, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా మాత్రమే పోరాటం చేసేవాడు. ఈ యొక్క డిఫరెన్స్ మనం కనుక్కోవాలి, ఈ డిఫరెన్స్ మనం అర్థం చేసుకుంటాం. అక్కడి నుంచి ఏమనుకున్నాడంటే దీనికి అంతటికి కారణము విద్య.
ఆయన ఒక స్టేట్మెంట్ బహిరంగ ఇస్తున్నాడు, విద్య లేనిది వివేకం లేదు, వివేకం లేనిది నీతి లేదు, నీతి లేనిది విత్తం లేదు, విత్తం లేనిది పురోగతి లేదు. ఇవన్నిటికీ లేకపోవడం వల్లనే శూద్రులు అధోగతి పాలయ్యారని చెప్పి ఒక బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు మిత్రులారా. వివేకం లేని విద్య లేకపోతే మనం ఎన్ని చేసుకున్నా మనకి ఏమి తెలియకుండా అజ్ఞానంలో ఉంటాం, అంధకారంలో ఉంటాం. కాబట్టి మొదటగా విద్య కావాలని భారతదేశంలో మొట్టమొదటిసారి 1848లో వాళ్ళు స్కూల్ పెట్టారు. అయితే అక్కడ చూడండి, ఎక్కడైనా కూడా ఒక విప్లవము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. ఒక విప్లవము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది కాబట్టి క్రాంతి జ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే అన్నారు. అంటే ఒక క్రాంతి జ్యోతి ఆయన ఎట్లా అంటే, అలా ఏదైతే తన అర్ధాంగి ఉన్నదో అర్ధాంగికి స్కూల్ చదువు చెప్పించి ఆమెతోని కలిపి వీళ్ళు ఒక స్కూల్ స్టార్ట్ చేశారు. 1948లో స్కూల్ స్టార్ట్ చేస్తే 1852కి వచ్చే వరకే 15 స్కూళ్ళు పెట్టారంటే మన కమిట్మెంట్ చూడొచ్చు. మహాత్మా జ్యోతిబా పూలే విద్య మీద ఉన్న కమిట్మెంట్ చాలా గొప్పది మిత్రులారా. అప్పుడే బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోయి హంటర్ కమిషన్ ముందు ఆయన మనకి ఎన్ని కులాలు ఉన్నాయి, ఎంత ఉన్నదో అంత కులాలకు మాకు ఉద్యోగాలు కావాలి, మాకు చదువు కావాలి, ఆడపిల్లలకు చదువు స్కూల్స్ కావాలని చెప్పి ఆ రోజునే హంటర్ కమిషన్ కు ఆయన మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందుకే ఇదంతా చదివిన ఆయన చరిత్ర చదువుకున్న ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి మహనీయుడు. ఆయన చనిపోయిన తర్వాత పుట్టినప్పటికీ నా మొదటి గురువు బుద్ధుడు, రెండో గురువు మహాత్మా జ్యోతిబా పూలే, మూడో గురువు సంత్ కబీర్ దాస్ అని చెప్పడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని, మహోన్నత రాజ్యాంగాన్ని రాసిన ఒక వ్యక్తి, అపర మేధావి అనే ఒక వ్యక్తి ఎవరిని మహాత్మా జ్యోతిబా పూలేను ఆయన గురువుగా అంగీకరించడం జరిగింది. ఈ క్రమం చూసుకుంటే మిత్రులారా, మహాత్మా జ్యోతిబా పూలే తన సాంఘిక విప్లవాన్ని, సామాజిక విప్లవాన్ని ఆ యొక్క స్కూల్ నుండే మొదలు పెట్టడం జరిగింది. అట్లా మొదలు పెడుతున్న క్రమంలో అలా సనాతనవాదులు ఎవరైతే ఉన్నారో ఈ విద్య అనేది ఉండొద్దు, ఈ విద్య చదివితే వీళ్ళకు తెలివి వస్తుంది, వివేకం వస్తుంది, వివేకం వస్తే అభివృద్ధి చేస్తే మా దగ్గర ఎవరు పని చేస్తారు, మా మాట ఎవరు వింటారు అని చెప్పి అది అట్లా వాళ్ళను అది చేసేది. ఇంకొక విషయం చెప్తాం. ఈ యొక్క తండ్రి గారి దగ్గర ఒక గుమస్తా ఉంది. గుమస్తా అగ్రకుల గుమస్తా. గుమస్తా ఉంటే ఈయన చదువుకుంటా అంటాడు, భార్య చదువు చెప్తా అంటది, స్కూల్ పెట్టి చదువు చెప్తా అంటాడు. చెప్తే ఏమని ప్రచారం చేస్తారంటే వాళ్ళ తండ్రి దగ్గర, అయ్యో ఇటువంటి చదువు చదువుకుంటే మీరు శూద్రులు చదువుకుంటే మీరు నరకానికి పోతారు, ఈ యొక్క మహాత్మా జ్యోతిబా పూలే నరకానికి పోతారని చెప్పి ఆయనను వాళ్ళ నాన్నను చాలా అది చేస్తారు మిత్రులు. చేస్తే మహాత్మా జ్యోతిబా పూలే గారి తండ్రి గారు వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి వెళ్ళగొడతారు.
ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినాక, వెళ్ళగొట్టినా మంచిదే, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినా మంచిదే అని వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ కష్టం అనుభవిస్తూ వాళ్ళు చదువు చెప్తున్న క్రమంలో ఒక ముస్లిం కుటుంబము, ఫాతిమా షేక్ వాళ్ళ కుటుంబము, వాళ్ళ అన్నగారు వాళ్ళ కుటుంబము ఈ యొక్క మహాత్మా జ్యోతిబా పూలేతో ఉండి ఆ స్కూల్ నడిపించే క్రమం జరుగుతుంది. ఇదంతా చరిత్ర. ఎవరైనా చరిత్రను తెలుసుకున్నప్పుడే మనం చరిత్రను సృష్టించే అవకాశం ఉంటుంది. మనం అన్ని సంవత్సరాల ముందు పుట్టిన బాబాసాహెబ్ను, అన్ని సంవత్సరాల ముందు పుట్టిన మన యొక్క పూలే గారిని మనం గుర్తించి పెట్టుకుంటున్నామంటే ఆయన చరిత్రను చదివాడు. అసలు ఏంటిది కులము, ఈ కులము ఏంటిది, ఈ అవమానాలు ఏంటిది, ఈ యొక్క ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చినాయి, దీనికి అంతటికి విద్య ఒకటే మార్గం చేయొచ్చు అని చెప్పి చదువు మీద ఆయన దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత వచ్చినప్పుడు ఆయన మళ్ళొక ఆలోచన చేశాడు. సత్యశోధక సమాజాన్ని నిర్మించిండు. ఒక సంస్థను ఆయన చేసాడు. సత్యశోధక సంస్థ ఏం చేస్తుందంటే, ఇప్పుడు మీకు తెలుసు, పెళ్ళిళ్ళు అట్టహాసంగా జరుపుకుంటున్నాము, పూజారులను తీసుకుంటున్నాము, వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము. అయినా స్టేజ్ మ్యారేజ్, జస్ట్ స్టేజ్ మ్యారేజ్ చేసుడు, పురోహితులు ఉండరు, ఎవరు ఉండరు, జస్ట్ దండల పెళ్లిళ్ళు చేసే ఒక కార్యక్రమాన్ని తీసుకొని అందరికీ పెళ్లి చేసే కార్యక్రమం చేసినప్పుడు అప్పుడు కూడా ఆయనను కోర్టుకి ఈడ్చిర్రు మిత్రులారా. ఏదైతే సనాతన వాదులుగా చెప్పబడుతున్న వాళ్ళు, మేము పూజారి వర్గం ఉన్నది కదా, మేము కోర్టుకు రాండి, మాకు అన్యాయం జరుగుతుంది, మాకు పోతుంది, మాకు డబ్బులు పోతున్నాయి అని చెప్పి కోర్టులో పెట్టినప్పుడు కోర్టు నిజమే కదా, వాళ్ళ వృత్తి వాళ్ళదే కదా అన్నప్పుడు మనం అప్పుడు ఒక మాట కోర్టు హాల్లో పూలే గారు చెప్తారు కోర్టు జడ్జి, చాలా గుర్తుపెట్టుకోండి. ఒక తెల్ల కాగితం తీసుకుపోయి ఆయన జడ్జి గారికి ఇస్తారు. జడ్జి గారికి ఇచ్చినప్పుడు జడ్జి గారు, ఏందయ్యా తెల్ల కాగితం ఇస్తారంటే, మీ తీర్పు అలాగే ఉన్నది సార్, మేమేంటిది, మా దగ్గర మా జాతిలో చెప్పులు కుట్టుట ఆయన ఉన్నాడు, మా జాతిలో కుమ్మరి ఆయన ఉన్నాడు, కుండలు చేస్తాడు, మా దాంట్లో మంగలి ఆయన ఉన్నాడు, మంగలి పని చేస్తాడు. మరి వాళ్ళ మంగలి పని వాళ్ళే చేసుకొని, వాళ్ళ చెప్పులు వాళ్ళే కుట్టుకొని, వాళ్ళు మాకు డబ్బులు ఇస్తారా? మీ తీర్పు ఎలా ఉందంటే, వాళ్ళు ఏమని కోర్టు తీర్పు ఇస్తుందంటే, మీరు పెళ్లిళ్ళు చేసుకోరి, పూజారి కట్నం పూజారికి ఇవ్వరు అంటది కోర్టు. పెళ్లిళ్ళు మీరు చేసుకోరి, సత్యశోధక సమాజ్తో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా, ఫలానా పూజారి వర్గం మాకు కేసు వేసారు కదా, వాళ్ళకి న్యాయం కదా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అతిశూద్ర అనేది ఒక సిస్టమ్ ఉన్నది కదా, ఈ సిస్టంలో వాళ్ళు పెళ్లిళ్ళు చేస్తారు కాబట్టి, మీరు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి, వాళ్ళ పుట్ట కొడుతున్నారు కాబట్టి డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, పెళ్లి మాత్రం మీరే చేసుకుంటున్న క్రమంలో తీర్పును వ్యతిరేకిస్తూ, ఆయన కేసును ఆయనే వాదిస్తూ, మా దళిత బిడ్డలు, మా జాతి బిడ్డలు చెప్పులు చేస్తారు, చెప్పులు మీకు చేయరు, చెప్పులు మీరే చేసుకొని డబ్బులు మాత్రం మా దళిత బిడ్డలకి ఇవ్వండి, మా కుమ్మరి బిడ్డలకి ఇవ్వండి అని చెప్పుకునే క్రమం ఒకటి అది కోర్టులో ఉంటది మిత్రులారా.
అంతటి గొప్ప వాక్చాతుర్యమైన వ్యక్తి, అంతటి గొప్ప వ్యక్తి, అంత పోరాటశీలి. ఆ విధంగా పూలే గారి జీవితం మనకు కనబడుతుంది మిత్రులారా. పూలే గారు భారతదేశ చరిత్రను అప్పటి నుంచి మలుపు తిప్పుకుంటా, మలుపు తిప్పుకుంటా పోయిన క్రమంలో వితంతు వివాహాలు చేసిండు. ఎప్పుడైతే పూలే గారు ఉన్న సమయం మనం చూస్తే అప్పుడు మనకు సతీ సహగమనం ఉండేది మిత్రులారా. సతీ సహగమనాన్ని వ్యతిరేకించి, అరే భర్త చచ్చిపోతే భార్యను ఎట్లా చేస్తారు, భర్త చచ్చిపోతే భార్యను కూడా మంటలో తోస్తారా, ఇది అనాచారం అని చెప్పి ఎవరైతే భర్త చచ్చిపోయిన బ్రాహ్మణ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకు ఒక ఉపాధి కల్పించి లేదా వాళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళకు అప్పుడు బ్రాహ్మణ స్త్రీలు భర్త చచ్చిపోతే వాళ్ళ తల వెంట్రుకలు తీసేసే కార్యక్రమం ఉంటే అందరి మంగళ ఇళ్ళలో పోయి అయ్యా మీరు వెంట్రుకలు తీయద్దు, మీరు వెంట్రుకలు తీయద్దు అని బ్రతిమలాడుకున్నారు భార్య భర్తలు. పిల్లలు వాళ్ళు పెద్ద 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 వాళ్ళకు పెళ్లి చేస్తే చిన్న వయసులో విధవరాళ్ళు అవుతున్నారు, వాళ్ళు తెల్ల బట్టలు వేస్తున్నారు, వాళ్ళ తలనీలాలు తీస్తున్నారు, మీరు అట్లా తీయద్దు, మీరు వాళ్ళని తీసుకురావాలనే సందర్భం పూలే గారి జీవితం. అట్లా ఎన్నో ఒడిదుడుకులు, దెబ్బలు, మాటలు, అవమానాలు పూలే గారి జీవితంలో. అలా భార్య భర్తలు ఇద్దరు కలిసి సమాజం నుండి వేరుపడే స్థితి మిత్రులారా. ఆ స్థితి నుండి పూలే గారు ఒక అబ్బాయి ఎవరైతే విధవ, బ్రాహ్మణ విధవ పుట్టిన అబ్బాయిని తీసుకొని యశ్వంతరావును డాక్టర్ చదివించి ఆయనను ఇలా ఈ విధంగా పెంచి డాక్టర్ను చదివిస్తారు మిత్రులారా. పూలే గారు అంటే ఆత్మగౌరవం, పూలే గారు అంటే పోరాటం, పూలే గారు అంటే మన ఉద్యమం, పూలే గారు అంటే ఒక మహనీయ చరిత్ర మిత్రులారా. ఇది భారతదేశ చరిత్రని ఒక విధంగా మార్చింది మిత్రులారా. 1827 నుంచి భారతదేశ చరిత్రను 18వ దశకంలో మార్చిన చరిత్ర పూలే గారి చరిత్ర. ఆ విధంగా జరుగుతున్నప్పుడు ఇప్పుడున్న సిస్టంలోకి వచ్చినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూలే గారి ఆశయాలను గుర్తించు భారతదేశంలో పోరాటం చేసి పూలే గారి ఆశయాలను పుణికిపుచ్చుకొని పోరాటం చేసిన క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా అవమానాలు పడుతూ ఉంటారు. ఆయన వెనక ఎవరున్నారు అనుకుంటే ఆయన వెనక పూలే ఉన్నారు. ఆయన వెనక ఎవరున్నారు అంటే ఆయన వెనక కబీర్ దాస్ ఉన్నాడు, ఆయన వెనక బౌద్ధుడు బుద్ధుడు ఉన్నాడు. కాబట్టి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అందుకే ఆయన కూడా విద్యనే మీరు గుర్తుంచుకోండి. బాబాసాహెబ్ కూడా ఎందుకు అంటే ఆయన పూలే గారు పెట్టిన స్కూల్ అనే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చదవడం జరిగింది. అంటే ఈ యొక్క ఈ ఇంటర్లింక్ ఉంది బాబాసాహెబ్ పూలే గారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు కూడా సరిగ్గా ఆయన ఆర్టికల్ 340 ఓబీసీల కోసం ఆర్టికల్ 340 ఒక చక్కగా రూపం కల్పన చేసి అందులో పెట్టి అక్కడ ఏమైంది మిత్రుల, ఆర్టికల్ 340 పెట్టినప్పుడు బీసీల జనగణన లేదు.
మనకి ఎప్పుడైతే 1931లో గణన ఉంది కానీ, 1931లో కులగణన ఉంది కానీ, అప్పుడు వచ్చేసరికి ఆ కులగణన లేదు కాబట్టి మనం ఆర్టికల్ 340 ద్వారా బీసీల కులగణన చేయాలి, వాళ్ళ జనాభా నిష్పత్తిని చేయాలి అని చెప్పి ఆర్టికల్ 340 ఆ యొక్క రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల ఈ రోజున 27% రిజర్వేషన్ వస్తుంది బీసీలో. తర్వాత ఆర్టికల్ 341 ఎస్సీలకు, ఆర్టికల్ 342 ఎస్టీలకు చాలా చక్కగా పొందుపరచడం జరిగింది. మిత్రులారా, ఇప్పుడు బీసీ సోదరులు 27% రిజర్వేషన్లు కూడా జరుగుతున్న క్రమం చూసుకుంటే ఫస్ట్ మొదలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడైతే 1950లో రిజర్వేషన్ రాసిండో, తర్వాత ఆర్టికల్ 340 రాసినాక 1953 దాకా కూడా ఆ యొక్క జాతీయ బీసీ కమిషన్ వేయలేదు. వేయకపోతే ఆయన వేయలేదు. 1951లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన న్యాయశాఖ మంత్రికి బీసీలకు జాతీయ కమిషన్ వేయనందుకు నిరసనగా రాజీనామాను అటు పడేసి వెళ్ళిపోయాడు మిత్రులు. తర్వాత అప్పటి ప్రభుత్వము 53లో కకా కలేల్కర్ కమిషన్ వేసింది. కకా కలేల్కర్ కమిషన్ తర్వాత కూడా కకా కలేల్కర్ కమిషన్ కూడా బుట్ట దాఖలైపోయింది మిత్రులారా. ఎప్పుడైనా భారతదేశంలో సగం ఉన్నారు, జనాభాలో సగం ఉన్నారు, ఆకాశంలో సగం ఉన్నారు, ఆవరణలో సగం ఉన్నారు, బీసీ పిల్లలకు అన్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే రాజ్యాంగ లక్ష్యం ఎప్పుడు నెరవేరుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటున్నాడంటే, భారతదేశంలో ఉన్న ఓబీసీలకు పూర్తి రిజర్వేషన్లు వచ్చినప్పుడు, ఓబీసీల స్థితిగతులు మారినప్పుడు, భారతదేశంలో సగం ఉన్న ఓబీసీల స్థితిగతులు మారినప్పుడే భారత రాజ్యాంగ లక్ష్యం నెరవేరుతుంది అని ఒక మాట చెప్పడం జరిగింది. అయితే ఇంకొక మాట చెప్తున్నా అంటే, అక్కడ కకా కలేల్కర్ కమిషన్ అయిపోయినాక ఎన్నో పోరాటాల తర్వాత మండల కమిషన్ వేయబడ్డది 1979లో. మిత్రులారా, ఈ యొక్క సిఫార్సులు ఇచ్చినాక 1996 దాకా అతి గతి లేదు, 1992 దాకా అతి గతి లేదు. తర్వాత బహుజన నాయకుల పోరాటాలు, తర్వాత కాన్షీరామ్ సార్ పోరాటాలు, రామ్ విలాస్ పాస్వాన్, చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప నాయకుల పోరాటాల ఫలితంగా భారతదేశంలో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు మళ్ళీ కోర్టుకు వేరు ఇందిరా సాహ్ని కేసు అంటారు. ఇందిరా సవానీ కేసులో తొమ్మిది మంది జడ్జిల ధర్మాసనము పూర్తిగా తీర్పిచ్చింది. భారతదేశంలో 27% జనాభాకు తప్పకుండా 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మనకు ఇందిరా సాహ్ని కేసు మనకు కోర్టు తీర్పిచ్చింది. అప్పటి నుంచి 27% రిజర్వేషన్లు మన దేశంలో అమలవుతూ వస్తున్నాయి. కానీ మిత్రులారా, ఆ ఒక్క కేసులో ఏమని చెప్పిందంటే, సుప్రీంకోర్టు సూచన చేసిందంటే 50 శాతానికి క్యాప్ పెట్టింది. కానీ ఇప్పుడు క్యాప్ సూచన మాత్రమే చేసింది, అది తీర్పు కాదు. సూచన అంటే